Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 2 పార్లమెంటు స్థానాలను హస్తగతం చేసుకుంటామని కాంగ్రెస్ అభ్యర్థులు ధీమా వ్యక్తం చేస్తుండగా, కాదు కాదు ముమ్మాటికి మేమే గెలుస్తామని బీజేపీ అభ్యర్థులు, పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. మహబూబ్నగర్ నియోజకవర్గంలో త్రిముఖ పోటీ జరుగుతుందని మొదట్లో ప్రచారం జరిగినా ఎన్నికల సమయానికి బీఆర్ఎస్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి డీలా పడడంతో కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి డీకే అరుణ మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో మొత్తం 16,82,470 మంది ఓటర్లు ఉండగా అందులో 72.43%తో ఓటు నమోదైంది. 12,18,587 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో 71.04% నమోదు కాగా, నారాయణపేట నియోజకవర్గంలో 69.13% నమోదైంది. మహబూబ్ నగర్లో 66.27% నమోదు కాగా, జడ్చర్లలో 77.92% నమోదైంది. దేవరకద్రలో 74.50% నమోదు కాగా, మక్తల్ నియోజకవర్గంలో 71.63% నమోదైంది. అలాగే షాద్నగర్లో 77.40% పోలింగ్ నమోదు కావడంతో ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, తాజా మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు గెలుపు ఓటములపై లెక్కలు వేసుకుంటున్నారు. ఏ మండలంలో ఎంత మెజారిటీ వచ్చింది, ఎక్కడ తక్కువ ఓట్లు వచ్చాయి, అందుకు గల కారణాలేంటనే అంశాలపై ఎక్కడికక్కడ చర్చలు సాగుతున్నాయి. మొత్తంపై మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి డీకే అరుణ విజయం ఖాయమైందని ఆ పార్టీ శ్రేణులు నమ్మకంగా ఉన్నారు. కాదు కాదు మేమే గెలుస్తామని కాంగ్రెస్ శ్రేణులు ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. ఇక నాగర్ కర్నూలు విషయానికి వస్తే, మొదట్లో నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ పరిస్థితులు అంతంత మాత్రమే. పార్లమెంటు ఎన్నికలలో పోటీ ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి, బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మధ్య ఉంటుందన్న ప్రచారం జోరుగా జరిగింది. కానీ బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ పోలింగ్కు వారం రోజుల నుంచి అనూహ్యంగా పుంజుకున్నారు. దీనితో ద్విముఖ పోటీ కాస్త త్రిముఖ పోటీగా మారింది. గెలుపు మాదంటే మాది అన్నట్లుగా బీజేపీ, కాంగ్రెస్ వర్గాలు అంచనాలు వేస్తున్నాయి. పోలింగ్ శాతం గత పార్లమెంట్ ఎన్నికల కన్నా పెరగడంతో గెలుపు ఎవరిని వరిస్తుందో అన్న చర్చ కూడా జరుగుతోంది. పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం 17,38,254 మంది ఓటర్లు ఉండగా అందులో 69.4%తో 12,07,471 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోగా, అధికంగా గద్వాలలో 74.93% నమోదు కాగా, వనపర్తిలో 66.66% నమోదైంది. అలంపూర్లో 74.06%, నాగర్ కర్నూల్లో 67.94% నమోదు కాగా, అచ్చంపేటలో 65.11% నమోదైంది.
కల్వకుర్తిలో 72.51%, కొల్లాపూర్లో 65.11% ఓటింగ్ నమోదు కావడంతో ఇక్కడ కూడా నాయకులు బూతులు మండలాల వారీగా తమకు పడ్డ ఓట్లపై అంచనాలు వేసుకుంటున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం ఖాయమని ఆ పార్టీ క్యాడర్ ధీమాలో ఉంటే బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని ఆ పార్టీ శ్రేణులు నమ్మకంగా ఉన్నారు. రెండు పార్లమెంటు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచే పరిస్థితులు ఏమాత్రం లేవని విశ్లేషకులు గట్టిగా చెబుతున్నారు. రెండు నియోజకవర్గాలలో ఏ పార్టీ అభ్యర్థి గెలిచినా తక్కువ మెజారిటీ ఉంటుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ ప్రజలు ఎంపీ బరిలో నిలిచిన అభ్యర్థుల భవితవ్యాలను తేల్చనున్నారు. ఈ జూన్ 4న నిర్వహించే కౌంటింగ్లో ప్రజలు ఎవరికి పట్టం కట్టారో వేచి చూద్దాం. మరిన్ని తాజా వార్తల కోసమై మా Mtv News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv News, మీ గలమే మా ఆయుధం.